హాయ్ అండి, Food and Fun Tales స్వాగతం. మా విజయవాడలో చెన్నై షాపింగ్ మాల్ ఓపెన్ అయిందండి సెప్టెంబర్ 28వ తారీఖున. మేము 29వ తారీఖున విజిట్ చేసామండి, వెళ్ళామండి. మేము ఒక నలుగురు ఐదుగురం కలిసి చూద్దామని వెళ్ళాము. ఇదిగోండి చెన్నై షాపింగ్ మాల్ చాలా రష్గా ఉందండి. అందుట్లో నిన్న సండే అయింది. మేము వెళ్ళిన రోజు సండే. మేము 12:30 కల్లా వెళ్ళాము. 12:30కి వెళ్ళినప్పుడు కొంచెం, అంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి, అంటే మేము వెళ్ళంగానే ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్లో జ్యువెలర్స్, మళ్ళీ చాలా తక్కువ ధరలో ఉన్న చీరలన్నీ కిందే ఉన్నాయండి. అంటే మధ్యతరగతి వాళ్ళందరూ కొనుక్కోవడానికి వీలుగా ఉన్న చీరలన్నీ చాలా బాగానే ఉన్నాయి. చూసాము అన్నీ. ఇదేంటంటే సిల్క్ శారీసు, ఫ్యాన్సీ శారీసు, అంటే 1000 లోపు శారీస్ అన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయండి. కిందంతా ఒకసారి అంతా ఒకసారి రౌండ్ వేసేసాము. కావాల్సినవేవో ఏరేసి పక్కన ఒక బాస్కెట్ తీసుకొని దాంట్లో పెట్టేసుకున్నాం అనమాట. షాపింగ్ మాల్ చాలా బాగుందండి. అంటే మేము వెళ్ళినప్పుడు మాత్రం జనం చాలా, అంటే ఫస్ట్ ఫ్లోర్ అదే కింద మాత్రం చాలా తక్కువ ఉన్నారు అనిపించింది. ఇలా అందరూ బాగానే వచ్చారు, చూస్తున్నారండి శారీస్ అన్నీ. ఇలా చూసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళామండి. ఫస్ట్ ఫ్లోర్లో 1000 పైన, అంటే 3000, 4000, 5000 వరకు అలా ఉన్నాయన్నమాట. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు ఏవైనా ఇంకా 1000 పైన అన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అన్నీ చూసుకున్నాము. ఒకసారి సెలెక్ట్ చేసుకొని శారీస్ అన్నీ చూసి పక్కన పెట్టుకున్నాము, బాస్కెట్లో పెట్టేసుకొని. ఫస్ట్ ఫ్లోర్ అయిపోగానే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళామండి. సెకండ్ ఫ్లోర్లో అంతా పిల్లలదనమాట. అంటే చుడీదార్లు, డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు, చిన్న చిన్న బేబీస్కి కూడా గౌన్లు అన్నీ ఉన్నాయండి. అక్కడ మాత్రం జనం ఉన్నారండి, అసలు విపరీతంగా ఉన్నారనమాట. ఆ సెకండ్ ఫ్లోర్లో ప్లాజో సెట్స్ అని, ఇంకా పిల్లలకి, ఆడపిల్లలకి సంబంధించిన మొత్తం సెకండ్ ఫ్లోర్లోనే ఉన్నాయండి. అక్కడ అన్నీ మా పిల్లలకి కావాల్సినవన్నీ తీసేసుకున్నాము, చూసుకున్నాము. ప్లాజో సెట్లని, పైన టాప్లని కొంచెం రీజనబుల్గానే అనిపించాయి. అక్కడ తీసేసుకుని పైన థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాము. థర్డ్ ఫ్లోర్లో అంతా జెంట్స్కి సంబంధించినవి ఉన్నాయండి. T shirts, night pants, pant bits, shirt bits, రెడీమేడ్ షర్ట్స్, ప్యాంట్స్ అవన్నీ ఉన్నాయండి. ఒకసారి అలా లుక్ వేసేసి కిందకు వచ్చేసరికి మేము 12:30కి అలా వెళ్ళాము. మేము కిందకి వచ్చేసరికి 4:30 అయిందండి. అలా టైమే తెలియలేదు. జనం మాత్రం కిటకిటలాడారు. చూసేసి హాయిగా సండేని ఎంజాయ్ చేసేసి ఇంటికి వచ్చేసామండి.